నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పునరావాస కేంద్రాల్లో అన్ని సదుపాయాలను కల్పించిన అధికారులు. లోతట్టు ప్రాంతాలలో RDO Pamani, DSP Venugopal, Atmakur tahsildar Padmakumari, commissioner Gangaprasad, C I Gangadharrao, S I Jilani పర్యవేక్షించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ పరిధిలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలలో ఇబ్బంది పడుతున్న ఆ ప్రాంత వాసులను గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించి భోజన వసతి, వైద్య పరిస్థితి కల్పించడంలో స్థానిక అధికారులు సమన్వయంతో పనిచేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ పావని మాట్లాడుతూ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తక్షణమే తెలపాలని, పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి అన్ని వసతులు సమకూర్చినట్లు తెలిపారు. డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు.
నమస్తే, ముందుకు పోతున్నా.
నాయుడు అక్షరాలకు ఎప్పటికప్పుడు అధికారులను, నాయకులను అప్రమత్తం చేసి, అట్లాగే మన మన మినిస్టర్ మన నారాయణ మన బ్రహ్మనాయుడు గారు.
మెడిసిన్స్ మెడిసిన్స్ ఏమన్నా కావాలంటే చెప్పండి. మెడికల్ డాక్టర్ కూడా ఇక్కడికి వస్తారు. మీకు ఏదన్నా జ్వరాలు, తలనొప్పులు ఉన్నా చెప్పండి, మెడిసిన్స్ కూడా సప్లై చేస్తారు.
ఈరోజు ఈ వర్ష తుఫాను కారణంగా నెల్లూరుపాలెం ఎస్టీ కాలనీలో దాదాపు ఒక నలభై హౌసెస్ అక్కడ నీళ్లు వర్షం వలన నీళ్లు పైనుంచి రూఫ్లో కారుతున్నాయని తెలిసి తెలియగానే నేను, ఆర్డీఓ మేడం గారు, ఎంఆర్ఓ గారు, చంద్ర టీడీపీ నాయకులు చంద్రారెడ్డి గారు, మిగతా టీడీపీ నాయకులు అందరం కూడా చూడడం జరిగింది. చూసాక పరిశీలిస్తే నిజంగానే నలభై హౌసెస్లో ఎస్టీ కాలనీ సంబంధించి వాటర్ రూఫ్లో నీళ్లు కారుతున్నాయి వర్షం కారణంగా. కాబట్టి వాళ్ళకి సంబంధించి రిహాబిలిటేషన్ సందర్భంగా ఒక హై స్కూలు, అక్కడే ఉన్న ఒక స్కూలు ఐడెంటిఫై జరిగింది. అందరినీ కూడా షిఫ్ట్ చేస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన భోజనాలు, నీళ్లు, లైటింగ్ అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నాం, బాత్రూమ్తో సహా. ఈ సందర్భంగా ఒక కానిస్టేబుల్ పెడుతున్నాం. ఈఆర్ఓలు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా వాళ్ళ చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు.